తెలవదు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున బంటుమిల్లి గ్రామంలో హనుమాన్ శోభాయాత్ర కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. హిందువులందరూ కూడా ఐక్యతగా ఉండాలి, ప్రతి ఒక్కరిలో కూడా ఆధ్యాత్మిక భావన పెంపొందాలన్న లక్ష్యంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. గత సంవత్సరం కూడా మరి ఈ యొక్క ర్యాలీ మరి కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో చేపట్టడం జరిగిందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి బంటుమిల్లి మండలంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఐక్యత చాటానికి ఈ రోజున భారీ ఎత్తున తరలివచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉందని కూడా మీ అందరూ తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా మరి బంటుమిల్లి అలాగే కృత్తివెన్ను మండలాల్లో ఉన్నటువంటి అందరూ కూడా పాల్గొనడం జరిగిందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా కలిసి ముందుకెళ్ళాలని, హిందుత్వాన్ని కాపాడాలనేటువంటి లక్ష్యంతో ప్రతి ఒక్కరూ కూడా ముందుకెళ్ళాలని చెప్పేసి మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను.
జై శ్రీరామ్.